నమస్తే, welcome to A P T S Telugu news. Y C P మాజీ మంత్రి పేర్ని నానిపై మాజీ మంత్రి జనసేన నాయకుడు కొత్తపల్లి సుబ్బారాయుడు ఫైర్ అయ్యారు. టీడీపీ జనసేన కూటమి తాడేపల్లిగూడెం బహిరంగ సభ విజయవంతమైందని ఆ సభను చూసి వైసీపీ మాజీ మంత్రి పేర్ని నానికి అంత భయం పట్టుకుందని ప్రశ్నించారు. గురువారం మొగల్తూరు టీఆర్కే కార్ బజార్ నందు ఆయన విలేకరులతో మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఎటువంటి స్వార్థం లేకుండా రాజకీయాలు చేస్తున్నారని, పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై నాలుగు సీట్లు కేటాయిస్తే పవన్ కళ్యాణ్ కు చంద్రబాబుకు లేని ఇబ్బంది వైసీపీ నాయకులకు ఏమిటని అన్నారు. పవన్ కళ్యాణ్ జెండాలు మోయిస్తున్నారనే ముందు కమ్యూనిస్టు కాంగ్రెస్ పార్టీల జెండాలు మీరు మోసిన రోజులు గుర్తు చేసుకోవాలన్నారు. మీ సొంత పార్లమెంట్ సభ్యుడు మీ పార్టీకి ఎందుకు దూరం అయ్యాడో మీరు చెప్పాలని, రాష్ట్రంలో ఎక్కడా రోడ్డు లేవని పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తే తప్పేమిటని, ప్రజలు పక్షాన ప్రశ్నించే హక్కు ప్రతిపక్షాలకు ఉంటుందన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని, మీ ఐదేళ్ల పాలనలో పోలవరంతో సహా రాష్ట్ర అభివృద్ధిని విస్మరించారన్నారు. పవన్ కళ్యాణ్ ఇరవై నాలుగు సీట్లు తీసుకుంటే మీకెందుకు, ఇరవై మూడు సీట్లు తీసుకుంటే మీకెందుకు, నామినేషన్ల సమయానికి మీ పార్టీకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో అభ్యర్థులు ఉంటారో లేదో చూసుకోవాలన్నారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ల కలయిక రాష్ట్ర అభివృద్ధి కోసమేనని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు.
కట్టించుకోండి, అంతేగాని ఎవడు మీటింగ్ పెట్టుకున్నా వచ్చేసి ఆ బాధ ఆ భయంతో మీరు వచ్చేదో మాట్లాడుతుంటే అందరూ అదో వేరే రకంగా ప్రజానిక భావన ఉన్నటువంటి విషయాన్ని ఇక్కడ నాన్నగారు తెలుసుకోవాలని కూడా తెలియపరుస్తున్నా. నాన్నగారిని నేను సూటిగా ఒకటే ప్రశ్న వేస్తున్నా, మీరు పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను ఒకటి చేద్దాం, మీరు మాజీ మంత్రిగా చేశారు మొన్నటి వరకు, నీ నియోజకవర్గంలో మీ పార్లమెంట్ సభ్యుడు బాలశౌరి గారు పార్టీలోంచి ఎందుకు వెళ్ళిపోయాడు? మీ మీ పార్లమెంట్ సభ్యుడిని నువ్వు మీ ఒక మంత్రిగా చేసినటువంటి మీరు మీ పార్లమెంట్ సభ్యుని మీ పార్టీలో చివరి వరకు ఉంచుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మీరున్నారన్నటువంటి విషయాన్ని పేరు నాని గారు ముందు మీరు తెలుసుకుంటే మంచిది. పవన్ కళ్యాణ్ గారి మీద ఆడిపోసుకుంటాం కాదు, మీ పార్లమెంటు సభ్యుడు మీ దగ్గర నుంచి ఎందుకు వెళ్ళిపోయాడు అన్నదానికి పేరు నాని గారు ఖచ్చితమైనటువంటి సమాధానం చెప్పి తీరాలి. ఏదో పవన్ కళ్యాణ్ గారిని నీకు నోరుంది కదా అని పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడటం ఇది సరైనటువంటి విధానం కాదు. మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీ పార్లమెంట్ సభ్యుడు బాలశౌరి గారు ప్రభుత్వం అధికారంలో ఉండి ఎందుకు బయటకు వచ్చేసాడు మీ పార్టీలోంచి? ఎందుకు నీవు నువ్వు ఆ పార్లమెంట్లో మీరు శాసనసభ్యుడు, ఆ పార్లమెంట్లో మీరు మంత్రి, మరి మీరేం చేశారు, మీరు ఏం చేయగలిగారు? ఒక పార్లమెంట్ సభ్యుడిని నిలబెట్టగలిగినటువంటి నీళ్ళు మీరు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటువంటి హక్కు మీకు ఎవరు ఇచ్చారనే సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా మీరు ఎందుకంటే జనసేన పార్టీకి దమ్ము సత్తా ధైర్యం కలిగినటువంటి మరి చక్కటి ఆలోచన కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అధ్యక్షుడిగా. తెలుగుదేశం పార్టీకి అపార అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా వాళ్ళ పార్టీల గురించి చూసుకుంటారు. ఈ రోజున మనం చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తుంటే ఈ రోజున ఒక చక్కటి విధానంలో తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి అభ్యర్థులను ప్రకటించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఈనాటికి తెలుగు జన వైసీపీ పార్టీ అభ్యర్థులు ప్రకటించామంటారు, మళ్ళీ పీకేమంటారు, మళ్ళీ పెట్టామంటారు, పీకేమంటారు, పెట్టామంటారు, పారిపోయారంటారు, ఉన్నారంటారు, లేరంటారు. ఇవన్నీ గందరగోళం. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క పార్టీలో ఏదైనా పార్టీలో ఒక పెద్ద ఎత్తున గందరగోళం ఉందంటే అది ఒక్క వైసీపీ పార్టీలోనే ఉన్నటువంటి విషయాన్ని పేర్ని నాని గారు గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, కనీసం మీ ఎంపీని నిలబెట్టుకోలేనటువంటి వాడు నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాడు ఇందాక మీరు ఎన్ని పార్టీలు పొత్తులు పెట్టుకొని ఇరవై నాలుగు నెంబరు ఇరవై నాలుగు మంది ఎందుకు తీసుకున్నాడు పవన్ కళ్యాణ్ అండి. పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు మంది తీసుకుంటే నీకెందుకు, నలభై నాలుగు మంది తీసుకుంటే నీకెందుకు, వంద మంది తీసుకుంటే నీకెందుకు? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఒక పొత్తులో ముందుకు వెళ్తుంది. ఆ పార్టీ ఆ పొత్తులో ముందుకు వెళ్ళినప్పుడు రెండు పార్టీ అధినేతలు ఇద్దరు కూడా చర్చించుకుని ఈనాడు ఉన్నటువంటి పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి, భవిష్యత్తులో పరిస్థితులు ఎలాగా, ఈనాడు ఏ విధంగా మనం కలిసి పొత్తులో ముందుకు సాగాలి, ప్రభుత్వం వచ్చిన తర్వాత లేకపోతే తర్వాత ఏ విధంగా ముందుకు సాగాలి అన్నటువంటి ఇంటర్నల్గా అనేక రకాలైనటువంటి ఆలోచనలు వాళ్ళందరూ కూడా డిస్కస్ చేస్తున్నారు వారిద్దరు కూడా. ఆ విధంగా ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇరవై నాలుగు మంది శాసనసభ్యులు, ఒక మూడు పార్లమెంట్ సభ్యులు మరి జనసేన పార్టీకి ఇచ్చే విధంగా ఒప్పందం కుదిరింది. దానికి పవన్ కళ్యాణ్ గారికి ఇబ్బంది లేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటే ఏదో ఏదో కందకలేని దొర పెండలానికి ఎందుకు అన్నట్టుగా మధ్యలో మీకెందుకో నాకు అర్థం కావట్లేదు. కందకలేని దొర పెండలానికి ఎందుకు అన్నట్టుగా మధ్యలో మీకెందుకు ఆ దురద నాకు అర్థం కావట్లేదు. ఒకటే చెప్తున్నా, ఎంతమంది ఉన్నారని కాదు, ఇరవై నాలుగు మందితోటే పవన్ కళ్యాణ్ గారు సత్తా చూపెడతాడు చూద్దు. కానీ భవిష్యత్తులో ఇరవై నాలుగు మంది ఈ రోజు తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో తన సత్తా ఏంటో చూపెడతాడు చూద్దు. కానీ ఇరవై నాలుగు మంది అన్న నలభై నాలుగు మంది అన్న కాదు. ఈ రోజు శాసనసభ్యులు ఇరవై నాలుగు మంది తీసుకున్నాం, పార్లమెంట్ సభ్యులు ముగ్గురు తీసుకున్నాం. భవిష్యత్తులో నామినేటెడ్ పోస్టులు వస్తాయి, భవిష్యత్తులో లోకల్ బాడీ సెలక్షన్స్ వస్తాయి, భవిష్యత్తులో అనేక రకాలైనటువంటి ఉంటాయి. అన్నింటిలో కూడా మాకు తగ్గ షేరింగ్, మాకు న్యాయపరంగా ధర్మపరంగా ఎంత షేరింగ్ రావాలో అంత షేరింగ్ ఎప్పటికప్పుడు మేము తీసుకుంటూనే ఉంటాం. ఒకప్పుడు తక్కువ తీసుకుంటే మరొకప్పుడు ఎక్కువ తీసుకుంటూ ఉంటాం. ఆ పరిస్థితులు బట్టి, సందర్భాన్ని బట్టి, మా అవసరాలను బట్టి, మా కార్యకర్తల డిమాండ్ బట్టి, మా లీడర్స్ యొక్క డిమాండ్ బట్టి మేము పదవులు తీసుకుంటాం అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా పేర్ని నాని గారికి తెలియపరుస్తున్నాం. మా గురించి మీరు ఆందోళన చెందొద్దు. పాపం మీకు ఎక్కడ కూడా జగన్ గారు మీరు పార్టీలో టికెట్లు ఇస్తున్నటువంటి ఎమ్మెల్యేలు మాకు వద్దు బాబు అని వెళ్ళిపోతున్నారు. మీ పార్టీల నుంచి ఎమ్మెల్యేలు పారిపోతున్నారు, మంత్రులు పారిపోతున్నారు, ఎంపీలు పారిపోతున్నారు. అలా మీ పార్టీ కార్యక్రమం మీరు చూసుకోండి. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మేమే నెగ్గుతాం కాదు, అసలు నూట డెబ్బై ఐదు మందికి పోటీ పెట్టగలరా లేదా మరి నూట నామినేషన్ టైంకి ఆ పరిస్థితి మీరు చూసుకుని మీ పార్టీ గురించి మీరు ఆలోచించుకోండి. తెలుగుదేశం జనసేన పార్టీ గురించి కానీ తెలుగుదేశం పార్టీ గురించి కానీ మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. దానికి సమర్థవంతమైన నాయకు నాయకత్వం చాలా క్లియర్గా చెప్పాడు. ఏదో రౌడీజం చేస్తానని చెప్పలేదు. ఎవరైనా సరే జనసేన పార్టీ మీటింగులు జరిగినా, లేకపోతే జనసేన పార్టీ కార్యకర్తల మీద కానీ, నాయకుల మీద కానీ, లేకపోతే వీర మహిళల మీద కానీ, లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం మీద కానీ ఎవరి మీద అన్యాయంగా దౌర్జన్యాలు జరిగితే తిప్పి కొడతామని ఖచ్చితంగా చెప్పాడు. తప్పే ఉంది అందులో? మీరు తప్పు చేస్తే మీరు తప్పు చేస్తే మేము క్షమించాం, మేము కూడా తిరగబడతామని చెప్పాడు, దమ్ముగా చెప్పాడు. దాంట్లో ఏం తప్పు లేదు. దానికి ఏదో నువ్వు గోక్కుంటే దానివల్ల ఉపయోగం ఉంటుంది. మీరు తప్పు చేయకుండా ఉండండి.